నందు ప్రియమైన నా సహోదరి సహోదరులకు సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియో ద్వారా ఒక ముఖ్య సమాచారాన్ని నేను చెప్పాలని ఆశపడుతున్నాను. సార్వభౌముడు మినిస్ట్రీస్ స్థాపించడానికి గల ఉద్దేశం ఏమిటో ఈ వీడియోలో నేను చెప్తాను. ముందుగా నా పేరు దానియేలు. నేను 5 సంవత్సరాల వయసులో రక్షకుడు ప్రార్థనా మందిరం చెర్లో వంగల్లో పాస్టర్ పౌలు గారి దగ్గర నేను చిన్నప్పటి నుంచి ఎదగడం జరిగింది. అయితే ఆ మందిరంలో ఉంటూ అలా నేను చిన్నప్పటి నుంచి ఎదుగుతూ ఉన్నాను. అయితే ఒక 20 years, 22 years రాగానే సంగీత వాద్యమైన కీబోర్డుని నేను ప్లే చేయడం జరిగింది ఆ మందిరంలో. అలా నేను దేవుని సంగీతాన్ని, దేవుని కీబోర్డ్ని ఆ మందిరంలో ప్లే చేస్తూ ఉన్నాను. కానీ నాలో ఒక ఆశ ఉండేదండి. అదేంటంటే, నేను దేవుని వాక్యాన్ని చెప్పాలి, దేవుని సేవని చేయాలి, దేవుని వాక్యము చెప్పడమే నా ఉద్దేశం, మరి ఇంకేది కాదు. దేవుని వాక్యాన్ని చెప్పాలి అంతే. ఆయన వాక్యమే దేవుడే ఉన్నాడని బైబిల్లో ఉంది కదా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడే ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండేనని రాయబడి ఉంది. కనుక దేవుని వాక్యాన్ని చెప్పాలని నేను ఎంతగానో ఆశపడేవాడిని. అయితే పౌలయ్య గారు, పౌల్ పాస్టర్ గారు నాకు మందిరంలో శనివారం పూట అప్పుడప్పుడు వాక్యాన్ని ఇచ్చేవాడు. నేను అలా చెప్తూ వచ్చాను. అయితే నాకు ఇంకా పూర్తిగా దేవుని వాక్యం చెప్పాలి చెప్పాలి అని, రెస్ట్ లేకుండా చెప్పాలని నేను ఎంతగానో ఆశపడేవాడిని. అలా 27 years నాకు రాగానే నేను ఓనుగా ఒక పరిచర్య ప్రారంభించాలి అని చెప్పి రంగసముద్రం అనే గ్రామంలో ప్రతి ఆదివారం నేను ఒక ఇంట్లో ప్రార్థన పెట్టడం జరిగింది. అక్కడ కూడా కొన్ని ఆటుపోట్ల వల్ల సేవకు అడ్డుపడి ఆ ఇంటికల్ల వ్యక్తి నన్ను బయటికి తరివేయడం జరిగింది. తర్వాత మళ్ళీ అదే గ్రామంలో వేరే ఇంట్లో నేను స్టార్ట్ చేశాను. కానీ అక్కడికి వెళ్ళే మధ్యలో మార్గం అడవి మార్గం కావడం వల్ల నేను అక్కడ పరిచర్య ఆపుకోవడం జరిగింది. నేను చేస్తున్న ఈ పరిచర్యకు ఒక పేరు పెట్టాలి అని చెప్పి సార్వభౌముడు మినిస్ట్రీస్ అని స్థాపించడం జరిగింది. సార్వభౌముడు మినిస్ట్రీస్ అని పెట్టడానికి గల ఉద్దేశం ఏంటంటే, మందిరాలు కట్టాలి, పెద్ద పెద్ద గొప్ప గొప్ప మందిరాలు కట్టాలి అనేది నా ఉద్దేశం కాదు. నేను చేసే పరిచర్యకి పెట్టే పేరు మాత్రమే సార్వభౌముడు మినిస్ట్రీస్ అంతే. కొంతమంది అనుకోవచ్చు, మందిరాలు లేవు కదా, మందిరాలు లేని వాడికి సార్వభౌముడు మినిస్ట్రీస్ అవసరమా అని.
నా ఉద్దేశం ఏంటంటే, ఇది ఒక పేరు మాత్రమే, ఆయన నామము అంతే. ఈ సార్వభౌముడు మినిస్ట్రీస్ ఎందుకు పెట్టానంటే, నేను ఎక్కడైతే పరిచర్యలో కావచ్చు, సువార్తలో కావచ్చు, దేవుని పనిలో వాడబడుతున్నానో ఆ వాడబడే ఆ పరిచర్యకి పెట్టబడిన పేరు మాత్రమే సార్వభౌముడు మినిస్ట్రీస్. ఒకవేళ దేవుడు మందిరాలు ఇస్తే కడతా, దేవుడు కట్టిస్తే కట్టగలం, అంతేగాని మందిరాలు పెట్టాలని ఉద్దేశంతో నేను ఈ పేరు పెట్టలేదు. అంటే ఎగ్జాంపుల్, సార్వభౌముడు ప్రార్థనా మందిరం అని ఉండాలని మాత్రమే నేను ఈ పేరు పెట్టలేదు. ప్రజెంట్ నేను పరిచర్య చేస్తున్నా. నేను అలా సేవ చేయాలనుకున్నప్పుడు నాకు ఒక పాస్టర్ గారు, అంటే దువ్వూరులో జాన్ పాల్ పాస్టర్ గారు, గ్రేస్ పెంతెకోస్తు మిషన్ జాన్ పాల్ గారు నాకు ఒక పరిచర్ని అప్పచెప్పాడు. ఒక మందిరాన్ని నాకు ఇచ్చాడు ఆయన. అది బుచ్చి అవతల పంచేడు అనే గ్రామంలో. వాళ్ళ తరపున, అంటే ఆ పాస్టర్ గారి తరపున నేను సేవ చేస్తున్నా, ప్రజెంట్ సేవ చేస్తున్నాను. అంతేకాని నాకంటూ ఓనుగా ఒక మందిరం వస్తే హ్యాపీయే, రాకపోయినా పర్లేదు. కానీ నేను ఈ సంస్థకి, అంటే ఈ పరిచర్యకి పెట్టిన పేరు మాత్రమే సార్వభౌముడు మినిస్ట్రీస్, అంతే, ఇంకేమీ లేదు. మందిరాలు అనేవి దేవుడే కట్టిస్తాడు, అది ఆయన చిత్తానికి మనం అప్పచెప్పాలి, అంతేగాని మందిరం కొరకే నేను పరిచర్యని ప్రారంభించలేదండి. కనుక నేను ఏ ప్రాంతాల్లో వాక్యాల్లో వాడబడుతున్నానో, ఏ సువార్తలకు నేను దేవుని సువార్త ప్రకటిస్తున్నానో, అనేక గ్రామాల్లో కావచ్చు, అనేక ప్రాంతాల్లో కావచ్చు, సార్వభౌముడు మినిస్ట్రీస్ ద్వారానే నేను దేవుని పని చేయడానికి రెడీ అయ్యానండి. కనుక దయచేసి ఎవరు ఆయన పనిని ఆటంకపరచొద్దు. ఎందుకంటే నా ఉద్దేశం వేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంత ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది, దాని చొప్పున వాళ్ళు నడుచుకుంటారు. అంతేకాని నాలాగే నువ్వు ఉండాలి అంటే కుదరదు కదా, ఎవరి టాలెంట్ వాళ్ళది. అలాగే నేను చేసే పరిచర్య నేను చేస్తూ వెళ్తూ ఉంటా. ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు నా మీద ఎన్నెన్నో చెప్పినా సరే నేనే పట్టించుకోను. నేను చేయాలని పనిని పూర్తి చేసే నేను మరణిస్తా. కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఈ సార్వభౌమ మినిస్ట్రీ స్థాపించడానికి గల కారణం ఒకటే ఒకటి, దేవుని పరిచర్య, దేవుని సువార్త, దేవుని వాక్యాన్ని అనేక మందికి నేను వినిపించాలి అనేది మాత్రమే, మందిరాల కొరకు మాత్రమే కాదు. కనుక ఈ సార్వభౌముడు మినిస్ట్రీస్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఒక యవనస్తుడు ఒక యవన ప్రాయంలో ఉండగా దేవుని సువార్త ప్రకటించడం అనేది చాలా గొప్పతనమే. కనుక నేనేదో బయటికి వెళ్ళి ఏదేదో గొప్ప కొరకు నేను ఈ పనులు చేయట్లేదండి. నేను దేవుని పని చేయాలి అంతే.
వీడియోల కోసం కాదు, మంచి మంచి పోజులు ఇచ్చి ఫోటోల కోసం కాదు. వీడియోస్ తీసుకున్నంత మాత్రాన, ఫోటోలు దిగినంత మాత్రాన మనకి ఏ పేరు రాదు. కనుక దేవుని పని చేయాలి. కాబట్టి ఇంకొక మాట, నేను చేసే ప్రతి పని మీకు తెలియజేస్తా అంతే. ఒక ఫొటోస్ రూపంలో కావచ్చు, వీడియోస్ రూపంలో కావచ్చు, ఒక బ్యానర్ రూపంలో కావచ్చు, మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీరు ప్రార్థన చేస్తారు బలంగా, అంతే. ప్రార్థన కొరకు మాత్రమే నీ పని చేస్తాను, కానీ నా గొప్పక మాత్రం కాదు. నేను చేసే పని నాకు తెలుసు, నేను నడిచే నడవడిక దేవునికి తెలుసు. నేను పక్కన ఎవరు ఏమనుకున్నా పట్టించుకోను. కాబట్టి ఎన్నో అవమానాలు నాకు ఎదురై ఉన్నాయి, కానీ నేను పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతూ ఉన్నా నా పాటికి. నేను ఎన్నో పాటలు కూడా రాసినానండి, అవి కూడా దేవుని చిత్తమైతే రికార్డ్ చేసి వినిపిస్తాను. కాబట్టి సార్వభౌముడు మినిస్ట్రీస్ పెట్టడం గల ఉద్దేశం ఏంటంటే దేవుని సువార్త ప్రకటించాలనేదే. ఎందుకంటే ఈ రోజుల్లో వాక్యం కరువైపోయింది, దేవుని సువార్త కరువైపోయిందండి. దేవుడు రాబోతున్నాడు, ఆయన రాకడ రాబోతుంది. కనుక ఆయన సువార్తని బలంగా ప్రకటిస్తాను. ఈ ఎంతమంది ఏమి అనుకున్నా నేను పట్టించుకోను, నా పని చేసుకుంటూ వెళ్ళిపోతా. ఒకనాడు దేవుడు ఈ సార్వభౌముడు మినిస్ట్రీస్ని గొప్పగా వర్ధిల్లింపజేయునుగాక, ఆమెన్. అలాగే నాతోటి దైవసేవకులు కూడా అనేక మంది కష్టపడుతూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఆల్ the best. దేవుని సువార్తని గొప్పగా ప్రకటిద్దాం, సర్వ సృష్టికి సర్వలోకానికి ఆయన సువార్తను ప్రకటిద్దాం, అంతే. ఇక మనకేమీ వద్దు. కనుక ఈ కొద్ది మాటలు ఎవరన్నా గాయపరిచి ఉండండి, క్షమించండి. నేను చెప్పాలనుకున్నది ముక్కుసూటిగా చెప్పాను, అంతేను. కాబట్టి ఈ మినిస్ట్రీ పెట్టడానికి గల ఉద్దేశం ఇదేనండి, ఇంకేమీ లేదు. కనుక నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఒక వ్యక్తి దేవుని సేవలో వెళ్తున్నప్పుడు బలపరచండి, అలాగే అంతేగాని ఆటంకపరచొద్దు, ఎవరిని కూడా ఆటంకపరచొద్దు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎవరికి వచ్చిన టాలెంట్, ఎవరికి ఉన్న టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, అంతేగాని ఎవరిని మనము కించపరిచి మాట్లాడిన అవసరం లేదు. ఒక్కొక్కరికి ఒక తలాంత ఉంటుంది కనుక వాళ్ళకి ఇచ్చిన వేలో, వాళ్ళకి ఇచ్చిన ఆ కృపలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అంతేగాని మనం ఎవరిని మనము విమర్శించకూడదు, విమర్శించడానికి మనకు అధికారం లేదు. కనుక ఎవరన్నా దేవుని పని చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అంతేను. కనుక దయచేసి దేవుని పని చేస్తున్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి, బలపరచండి, అంతేకాని వాళ్ళ మీద లేనిపోని మాటలు చెప్పడం అలా చేయకండి దయచేసి. ఎందుకంటే దేవుని పని మనం చేస్తున్నాం, ఆయన పని మనం చేయాలి. ప్రతి ఒక్క దైవ సేవకులం కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆయన పనిలో మనం ఉండాలి, అంతేకాని దేవుని పనికి ఎవరూ ఆటంకంగా మారొద్దు. కనుక ఈ మాటలు చెప్పాలని ఆశపడ్డాను. కనుక దయచేసి నా పేరు దానియేలు, సార్వభౌముడు మినిస్ట్రీస్ నేను ఇందుకొరకే పెట్టడం జరిగింది. నా సెల్ నెంబర్ 7032281403. దేవుని నామమునకే మహిమ కలుగును గాక, ఆమెన్.